హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే అనమాట. ఎలా ఉన్నారండి, బాగున్నారా? అయితే మా సామ్సంగ్ సెల్ లాగ్ పడిందని చెప్పాను కదండి, దాంట్లో ఒక వీడియో తీసాను చేపల పులుసు అని. అది మన్నాయి పట్టుకొచ్చాడు, అది మన్నాయి చేపలు పట్టుకొస్తే నేను చేశానండి. ఇంకా సండే స్పెషల్ అంటే ఇంక మా ఇంట్లో ఎలా దోశలు చట్నీ అనమాట. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము చేపల పులుసు చేసాము, ఇలా చేసామండి. ఇంకా అప్పుడే బాగా వచ్చాడు, ఇంకా ఆ రోజు మధ్యాహ్నమే ఇంకా చేసి పెడతాను. ఇంకా బాగా అయ్యాలనండి ఫోన్ తీసుకొచ్చాడు అనమాట. మా మొక్కజాడ మోయలు మూడు ఎకరాలు మొక్కజొన్న వేసారండి, వాటికి నీళ్ళు కట్టి ఇంక వస్తా వస్తా సెల్లు తెచ్చాడు. పోస్ట్ పోన్ అయింది, వీడియోలు కూడా తీయలేదు. సండే వ్లాగ్స్ ఈవినింగ్ అయితే రాగి సంగటి చేసుకుంటున్నాము. ఎప్పుడు వేడి వస్తువులే తింటున్నారండి, ఈ పకోడీ ఆ పో అదే రాగి సంగటి తింటే అందరూ మంచిదమ్మా రాగి సంగటి తిన అంటున్నారు. రాగి సంగటను అలానే ఇంక చికెన్ కూడా తెచ్చుకోలేదు మార్నింగ్ మేమైతే. ఇంకా చికెన్ పు చికెన్ షార్వాను రాగి సంగటి చేసుకుంటాం సాయంత్రం. ఆ వీడియో పెడతానండి. చేపల పులుసు అనేది ఎలా చేశాను అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా మీ స్టైల్లో ఎలా చేశారో చెప్పండి. ఇంకా ఆ రోజు మా అన్నయ్య తీసుకొచ్చాడని, ఎప్పుడైనా బాగా చేసేవాడు అనమాట. ఈసారి నేను చేశాను, ఎలా చేశాను అనేది ప్రాసెస్ చూద్దాం చూడండి. సరేనండి, ఇంకా చేపల పులుసు చేయడానికి అయితే ఇంక రెడీ అయ్యాను అనమాట. ముందైతే బాండీ అయితే పెట్టేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాంట్లో తగినంత అయితే ఆయిల్ పోసేసుకుందాము. ఇంకా చేపలు అయితే మీకు తర్వాత చూపిస్తానండి. మా అన్నయ్య బయట శుభ్రం చేసి కడుగుతూ ఉన్నాడు. ఇంకా నీళ్ళల్లో నానబెట్టాడు అనమాట, మజ్జిగ నీళ్ళల్లో నానబెట్టి అయితే కడుగుతూ ఉన్నాడు. నేనేమో ఇంకా ఆయిల్ పోస్తే ఇంక మా అన్నయ్యకి చూతాను తొందరగా కానీ అని. ఇంకా మసాలాలు అయితే ముందే పట్టేసుకున్నానండి. వన్ బై వన్ వేసి చూపిస్తాను. అల్లం, వెల్లుల్లి, చిన్నులపాయి, కొబ్బరి, అలానే పచ్చిమిర్చి పేస్ట్ అనమాట అది. ఇంకా అది వేసేసుకొని అయితే ముందు బాగా పచ్చి వాసన పోయిన దాకా మొత్తం బాగా కలిదిప్పేసుకుందామండి. అంటే పచ్చి వాసన పోతేనే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా పేస్ట్ అయితే బాగా పచ్చి వాసన పోయిందా తిప్పుకున్నాం కదండి. అలానే ఆనియన్ అనమాట కచ్చా పచ్చాగా అయితే పట్టేసుకున్నాను మిక్సీ, మరీ మెత్తగా కాకుండా పేస్టాలు కాకుండా అది కూడా వేసుకొని మొత్తం బాగా కలిదిప్పేసుకుందామండి పచ్చి వాసన పోయిందాకైతే. ఇంకా నేను చేస్తూ ఉంటే ఇంక మా అన్నయ్య అయితే చేపల గడగ అయితే వచ్చేసి నేను ఎలా చేస్తాను అనేది అయితే చూస్తా ఉన్నాడు. ఎప్పుడు బావే కదండి చేసేది, ఇంక చేస్తా ఉన్నాడు, నీకు రాదుగా ఎలా చేస్తున్నావు అని అడుగుతా ఉన్నాడు. బాగానే చేస్తాలే అని చెబుతా ఉన్నాను. ఇంకిద్దరం మాట్లాడుకుంటే చేపల పులుసు అయితే రెడీ చేస్తున్నామండి. అది పచ్చివాసన పోయినాక ఇంకా టమాటా పేస్ట్ ఉండేది కదండి, ఒక చిన్న సైజు రెండు కాయలు అయితే బాగా మిక్సీ పట్టేసాను. ఇంకా మా చెల్లెలు ఉందండి, బడికి అయితే వెళ్ళలేదు. మా చెల్లెలు అలానే అబ్బాయి సినిమా అది బొమ్మలు చూస్తున్నారు. మా నాయనమ్మ కూర్చుంది. మా అన్నయ్య ఏమో నా కాడ నుంచొని చూస్తూ ఉన్నాడు పులుసు ఎలా చేస్తున్నాను అనేది. చేపలు కడిగి లోనకి తెస్తా ఉన్నాడు. ఇప్పుడు దాకా అయితే ఎట్టో కట్ట నేనే కెమెరా పెట్టుకొని చూపించానండి. బావ కూడా లేడు, నాకేమో తలనొస్తుంది, ఏమేమి వేయాలా మా అన్నయ్య మా అన్నయ్యకి ఇచ్చేసి అన్నయ్య నువ్వు చూపిరా అని చెప్పేసి. ఇంకా నిన్ను చూపించాలంటే మొత్తం నా పక్కన ఒకటి చూపి అని చెప్పాను. నేనైతే పసుపు వేస్తున్నానండి, సరిపడంత పసుపు, అలానే టేస్ట్కి సరి అంటే మంటకు సరిపడంత కారం వేసుకుంటున్నాము. ఇంకా చింతపులుసు అయితే మైనంగా నానబెట్టుకోవాలండి, చేపలను బట్టి నానబెట్టేసుకోవాలన్నమాట.
నేనైతే పసుపు కారం వేసుకున్నాను. సాంబార్ అనమాట నేను వేసింది. మేము పసుపు వాడం. అలానే ఒకసారి ఉప్పు వేసుకోవాలండి, ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ముక్కలు వేసినాకంటే అయ్యే పని కాదు. తర్వాత చారు పెట్టుకున్నాకైనా ఉప్పు చూసి వేసుకొని ముక్కలు వేసుకుంటే సరిపోయిద్ది. అవి మొత్తం వేసుకున్నాక బాగా కలి కలిదిప్పేసుకోవాలన్నమాట. అంటే మామూలుగా పచ్చి వాసన పోవాలి, కారం అనేది పసుపు అవన్నీ వేసుకున్నాం కదండి, పచ్చి వాసన పోయేలా తిప్పేసుకోవాలి మొత్తం. నేనైతే తిప్పుతూ ఉన్నాను. మా అన్నయ్య ఏమో ప్రతిసారి బాగా చేస్తాడు, ఈసారి నువ్వు చేస్తున్నావు బాగా చేయ అమ్మాయి అని అన్నాడు. బా అన్నయ్య నేను కూడా అలానే చేస్తారా అన్నాను. ఇంకా మా అన్నయ్య అయితే కెమెరా చూపిస్తున్నాడు. ఇంకా అలానే నేను ఇంకో పక్క చింతపులుసు అయితే కలుపుతున్నానండి. ఇంకెందుకంటే అది అనేది గ్రేవీలో ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా బాగా. ఇంకా చింతపులుసు అయితే పోసి బాగా పిసికేసానండి. ఇంక రసం అయితే వచ్చిందాక రసం పిండేసి పులుసు అనేది దాంట్లో కొత్తేసుకున్నాను. పులుసు అంతా బాగా అడ్జస్ట్ చేసుకొని ఇంక ఉప్పు అవి చూసుకొని అయితే నేనైతే బాగా శుభ్రంగా మన్నాయి కడుక్కొచ్చాడండి చేపల ముక్కలు క్లీన్ చేసి. ఇంకా అయితే వన్ బై వన్ అయితే వేస్తున్నాను అనమాట. పులుసులో బాగా మునిగిపోవాలండి అవి అనేది అయితే. అదిగోండి ఇంకా ఇంకా మాటలో చేస్తూ ఉంటే ఇంక అప్పటికి బాగా వచ్చాడండి, చూపించలేదు. ఇంకా మధ్యలో చూపించటం ఎందుకులే అని చెప్పేసి అయితే చూపించలేదు. ఇంకా టేస్ట్ చెప్పేటప్పుడు చూపిద్దాంలే అని చెప్పేసి ఇంకా ఎండబడి వచ్చాడు అని చెప్పేసి అయితే బావ కూడా వాటర్ ఇచ్చి ఇంకా చేపలు వేస్తూ ఉన్నాను. వన్ బై వన్ అయితే ఇంకా అలా మొత్తం వేసుకుంటున్నానండి. మీరు అయితే ఎలా చేస్తారు చేపల పులుసు కామెంట్ చేయండి. ఇంకా ఒక నైట్ అలా ఉంచేదైతేనేమో ఆనియన్ వేసుకునే పని లేదు, ఆనియన్ వేసుకుంటే నైట్ ఉండదన్నమాట. ఆనియన్ వేసుకోకపోతే ఉండిద్దండి. నేను అలా చేసి ఇంక మొత్తం అయితే లోనకి ఇంక కదులుతున్నాను గెంటె తీసుకొని. తర్వాత ఇంక కదలటానికి ఉండదండి. అలానే ఇంక హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకున్న తర్వాత మామూలుగా గెంటె పెట్టి మామూలుగా చిన్నగా తిప్పాలండి. ఇప్పుడే కదా వేసేసుకుంది, ఏం కాదు. అలా తిప్పేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఇంకా చేపల పులుసు అనేది ఎలా ఉందో చూద్దామండి. పొగలైతే బాగా కమ్ముకు వస్తున్నాయి, అదిగో బుడబుడ అని ఉడుకు మాటలు అయితే మన పులుసు అయితే తొకతొక్కమని ఉడికేస్తుంది కదండి. ఇంకా చూసారు కదా చేపల పులుసు గిండె తీసే చూపించాను కదా, చిన్నగా గదులుతున్నానండి. ఇంకా బాగా మెత్తగా ఉడికేస్తుంది అనమాట. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోయిద్దండి. అలానే ఓ పక్క అయితే అన్నం వండుతూ అలానే ఓ పక్క అన్నం కూడా వండుతున్నానండి చేపల పులుసుతో పాటు. ఇంకా చేపల పులుసు ఒక పక్క రెడీ అవుతుంది, ఓ పక్క అన్నం కూడా రెడీ అవుతా ఉంది. పిల్లలండి మా అన్నయ్య పక్కన ఇంక అసలు ఒకటే గోల, సినిమా చూస్తా సౌండ్ విన్నారు కదండి. ఆ సౌండ్ ఆపమంటే అస్సలు తగ్గిస్తారా, అందుకేనండి ముందు వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చింది. ఇంకా మన పులుసు బుడబుడమంటుంది, ఇంక చూసేకొని చూడాలనిపించింది.
ఇవ్వరా ముక్కు బాగా ఉడకాలి.
ఫస్ట్ టైం నేను చేశాను, ఎలా ఉండిద్దో ఏమో అనుకున్నాను.
ఇదిగో
బాగా ట్రై చేసినట్టే బావ ఎలా చేస్తాడో యాజ్ టీజ్గా అలానే చేశానండి.
అన్నం ఉడకని.
ఇంకా పెరుగు లేదనమాట, పెరుగు ఉంటే వేసుకునేదాన్ని. మీరు వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చండి, నాకు కాడ లేదని చెప్పేసి అయితే వేయలేదు.
ఎంతసేపు ఉడకనమ్మా ఇది?
ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచాలని చెప్పాను కదా, ఇంకా రెండు నిమిషాలు అయితే దాని మీద మూత పెట్టేసుకుందాం.
అండి మన కూర అయితే రెడీ అయిపోయింది.
మా అన్నయ్యకి బాగా ఆకలి అవుతుందండి, చూస్తూ ఉన్నాడు కానీ అమ్మాయి కానీ అమ్మాయి అని.
గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం అండి. ఆ ముక్క అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట.
సరే నాన్న ఇంకా అయిందని చెప్పేసి అయితే ముక్క బయటకు తీసి ఇంకా పట్టుకోమన్నాను మా అన్నయ్యని.
అదిగోండి చూసాం కదా. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది ఇంక ఇది ఆరిన తర్వాత వేసుకున్న తర్వాత చూతాను.
ఉడికే ఉండిద్దిలే ఇంక పట్టుకునేది ఎందుకు అన్నాడు.
బాగా వేడి మీద ఉంది కూర అయితే.
పక్కన పొయ్యి మీద ఇంకా అన్నం ఉంది కదా, ఇంకా అన్నం కూడా ఉడికితే వేస్తాలే అన్నాను.
ఇప్పుడు అన్నం కూడా ఉడుకుతా ఉంది ఒక పక్క.
ఇంకా అన్నం కూడా ఉడికేసిందండి, పులుసు కూడా అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆపాను. ఇప్పుడైతే అన్నం తీసుకెళ్తున్నానండి. ఇంక ముందు బావకి వేస్తున్నాను అనమాట. బావ వచ్చాడు. ఇంకా బావ వచ్చి సినిమా చూస్తున్నాడండి.
ఆపు.
లెగు బావ తింటానంటే వీడియో ఆపు అని అంటున్నాడు.
వెయిటింగ్లో పెట్టు.
అది కాదు బావ, నువ్వు టేస్ట్ ఎలా ఉందో చెప్పాలని చెప్పాను.
చెప్పు టేస్ట్ ఎలా ఉంది?
ఓ పక్క అయితే వాళ్ళకి పెట్టానండి. మా అన్నయ్య కూడా అయితే ఇంక బయట కూర్చొని తింటా ఉన్నాడు.
మా నాయన కూడా ఆడ తింటున్నాడు.
బాగుంది,
నేను చేసే ఫస్ట్ టైం, మీరు ఎవరు చెప్పకుండా మసాలాలన్నీ మిక్సీ పట్టుకొని.
సూపర్ ఉంది, బాగుంది.
అంతేనా?
ఆ మనకే చండాలం ఉంది.
అంత అనకూడదు, ఇంకా బాగుంది ఇంకా బాగా చేయాలనాలి.
సూపర్ వేసావు. అన్నం నువ్వు వండింది బాగుంది.
సూపర్ పెట్టి చూద్దాం.
సూపర్ ఉంది.